ఈరోజు మనము మీకు ముందుగా చూపించబడ్డ విధంగా ప్రతి మనిషికి కూడా చాలామందికి మోషన్ ఫ్రీ ప్రాబ్లం అనగా మలబద్ధకం అనే సమస్య చాలామందికి ఉంది. ఈ సమస్య అధిగమించడానికి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తయారు చేసుకుని స్వీకరించినట్టయితే వారికి ఆ సమస్య నుండి విముక్తి లభిస్తుంది. దీనికోసం ఒక క్యారెట్ లేదా రెండు లేదా ఒక బీట్రూట్, ఆ బీట్రూట్ను పైన ఉన్న తొక్కను తీసి క్యారెట్ను కూడా శుభ్రంగా చేసుకుని రెండింటిని శుభ్రం చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని రుచి కో రుచి కోసం ఒక యాపిల్ కానీ ఇంకేదైనా కలుపుకోవచ్చు, లేకుంటే బీట్రూట్ క్యారెట్తోనే అది చేసుకోవచ్చు. దీంట్లో మీకు త్వరగా తాగడం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి దాంట్లో కొంచెం చక్కెర కానీ తేనె కానీ ఇవి కలుపుకోవడం కలుపుకోకపోవడం మీ ఇష్టము. కానీ బీట్రూట్ను శుభ్రంగా కడుక్కొని తొక్క తీసుకొని కట్ చేసుకొని, అదేవిధంగా క్యారెట్ను కూడా పై పైన కొంచెం తొక్క తీసుకొని శుభ్రంగా కడుక్కొని ముక్కలు చేసుకొని వాటిని మిక్సీ జార్లో వేసేటప్పుడు యాపిల్ ఏ పండ్లైనా కలిపి వేసుకోవచ్చు. వీటిని ఆ మిక్సీలో జార్లో వేసేటప్పుడు కొద్దిగా నీళ్ళను కూడా కలుపుకోవాలి. కలుపుకొని వాటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టగానే అది కొంచెం పిప్పితో కూడిన ద్రవంగా అంటే ఒక జ్యూస్లా వస్తుంది. ఆ పిప్పి కొంచెం వడబోసుకొని అది ఆ పిప్పి కొంచెం దీంట్లో కలుపుకున్నా పర్లేదు, లేదంటే పూర్తిగా వడబోసుకున్నా పర్వాలేదు. ఆ జాలితో జ్యూస్ జాలితో వడబోసుకోవాలి. వడబోసుకొని ఆ జ్యూస్ జాలిలో ఉన్న పిప్పిని కొంచెం దీంట్లో కలుపుకున్నా ఇంకా మోషన్ ఫ్రీ అవుతుంది. ఎందుకంటే దీంట్లో ఫైబర్ మరి పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల శరీరంలో ఉన్న ఈ మనకు మోషన్ మొత్తం చాలా ఫ్రీగా వస్తుంది ఉదయాన్నే. మరి దీనిని ఈ విధంగా తయారు తయారు చేసుకున్న ఈ ద్రవాన్ని చక్కగా ఒక గ్లాసులో పోసుకొని దాంట్లో కొంచెం తేనె కానీ మరి ఇంకా మనకు ఓపిక ఉంటే నిమ్మరసం కూడా కలుపుకోవచ్చు. లేదంటే అలాగే ఉన్న ఆ జ్యూస్ను ఆ విధంగా స్వీకరిస్తే మోషన్ ఫ్రీ ప్రాబ్లము చాలా వరకు తగ్గుతుంది. ఇది అందరూ ఈ చక్కని జ్యూసు స్వీకరించడం వల్ల శరీరంలో రక్తహీనత సమస్య తగ్గుతుంది. ఈ జ్యూస్ గురించి అందరికీ షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.